బంగ్లాదేశ్ పరిస్థితి నానాటికి తీసి కట్టవుతోంది. అసలే పేదరికం, ఆపై ఇస్లామిక్ పైశాచికం. హసీనా వనవాసం తర్వాత ఇప్పుడు ఆ దేశం పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్టుగా మారింది. బంగ్లాదేశ్ ఇప్పుడు ఆర్థికంగా బక్కచిక్కిపోతోంది. దివాలా తీయడానికి రంగం సిద్ధమవుతోంది. ఉద్యోగాలు రావడం లేదు, తినేందుకు తిండి లేదు, ఇక రేపేంటో తెలియని పరిస్థితి. బంగ్లాదేశ్ తాత్కాలిక చీఫ్గా యూనస్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ దేశం పరిస్థితి ఆగమాగమవుతోంది. రోజురోజుకు రూపాయి ముట్టక ఆ దేశం తల్లడిల్లిపోతోంది. బంగ్లాదేశ్ ఇలాగే ఉంటే వచ్చే రోజుల్లో మరింత నిరుద్యోగం పెరిగి తిరుగుబాటుకు కారణమవుతోందని అంచనాలు వెలువడుతున్నాయి. బంగ్లాదేశ్ ప్రస్తుత స్థితికి కారణం ఇండియాతో పేచి పెట్టుకోవడమేనని విశ్లేషణలు వస్తున్నాయి. ప్రపంచ బ్యాంకు తాజా నివేదిక ప్రకారం బంగ్లాదేశ్ ఆర్థిక వృద్ధి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మూడు పాయింట్ మూడు శాతానికి పడిపోతుందట. నాలుగు నెలల క్రితం జనవరిలో వేసిన నాలుగు పాయింట్ ఒక శాతం అంచనాకు చాలా తేడా ఉంది. బంగ్లా ఆర్థిక సంవత్సరం ఏటా ప్రతి జూన్లో ముగుస్తుంది. ప్రపంచ బ్యాంకు బంగ్లాదేశ్ ఆర్థిక వృద్ధి అంచనాను గణనీయంగా తగ్గించింది. గడిచిన ముప్పై ఆరు ఏళ్లలో ఎన్నడూ లేనంతగా ఆ దేశం ఆర్థికంగా దెబ్బతింటుందని, అభివృద్ధి మందగిస్తోందని హెచ్చరించింది. తాజా ప్రపంచ బ్యాంకు నివేదిక ప్రకారం బంగ్లాదేశ్ ఆర్థిక వృద్ధి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ఆ దేశం మరింత దిగజారబోతోంది. తగ్గుతున్న పెట్టుబడులు, పెరుగుతున్న ద్రవ్యోల్బణం, ఆర్థిక రంగ అస్థిరత, రాజకీయ అనిశ్చితితో బంగ్లాదేశ్ ఆగమాగమవుతోంది. ఆర్థిక వ్యవస్థను సమిష్టిగా బలహీనపడుతుండటంతో ఆ దేశం అప్పుల కోసం ఎదురుచూస్తోంది. జీడీపీలో ప్రతి శాతం పాయింట్ తగ్గుదల లక్షలాది మందికి ఉద్యోగాలు కోల్పోతారని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. ఉద్యోగాలంటూ యువత ఆందోళన చేస్తున్న తరుణంలో ఇది ఆందోళనకరమైన ధోరణి. ఆర్థిక మాంద్యం మరో మూడు మిలియన్ల మంది బంగ్లాదేశీయులను తీవ్ర పేదరికంలోకి నెట్టే అవకాశముందని ప్రపంచ బ్యాంకు వార్నింగ్ ఇచ్చింది. రోజుకు రెండు పాయింట్ ఒకటి ఐదు డాలర్లు అంటే రెండు వందల అరవై ఒక టాకాల కంటే తక్కువ ఆదాయంతో జీవించే వారి సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం చివరి నాటికి బంగ్లాదేశ్ జనాభాలో తొమ్మిది పాయింట్ మూడు శాతం మంది తీవ్ర పేదరికంలో జీవిస్తున్నారని కూడా తేలింది. ఇది గతేడాది ఏడు పాయింట్ ఏడు శాతం మాత్రమే. భారతదేశంతో బంగ్లాదేశ్ పెరుగుతున్న దూరం కూడా సంక్షోభాన్ని తీవ్రతరం చేస్తోంది. దీని ఫలితంగా సంక్షోభ సమయాల్లో ద్వైపాక్షిక వాణిజ్య అవకాశాల నుండి ఆర్థిక మద్దతు వరకు అనేక వ్యూహాత్మక ప్రయోజనాలను కోల్పోయింది. ఇంతలో కొనసాగుతున్న అమెరికా చైనా వాణిజ్య యుద్ధం నుండి కొత్త ఎదురుగాలులు బంగ్లాదేశ్ పరిస్థితిని మరింత దిగజార్చాయి. అమెరికా బంగ్లాదేశ్ ఎగుమతులపై అధిక సుంకాలను విధించినప్పటికీ చైనాకు భారతదేశం వ్యూహాత్మక ప్రాముఖ్యత పెరిగింది. బంగ్లాదేశ్ మరింత ఒంటరిగా మారింది.